తస్మాత్ జాగ్రత్త తల్లిదండ్రులారా, మీకు ఆదాయం ముఖ్యం కావచ్చు, కానీ hi viewers, welcome to N B T three six nine. Breaking news మనం చూస్తున్నాం. ఉత్తరప్రదేశ్ లోని నోయిడాలో జరిగిన ఒక భయంకరమైన అతి క్రూరమైన సంఘటన మీరు మా వెనకమైన స్క్రీన్ మీద చూస్తున్నారు. తల్లిదండ్రులు ఎవరైతే తమ పిల్లలను కేర్ టేకర్లు అప్పచెప్పి వాళ్ళు జాబ్స్ కోసం వెళ్తూ ఉంటారో ఆ తరుణంలో జరిగిన ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ కేర్ సెంటర్ లో పనిచేసే ఒక కేర్ టేకర్ ఒక చంటి పాప పట్ల ఎంత క్రూరంగా ప్రవర్తించిందో మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద. తస్మాత్ జాగ్రత్త డియర్ పేరెంట్స్. వెనకాల మీరు చూస్తున్న ఏదైతే సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ, ఏదైతే వీడియో ఉంది, ఇది ఉత్తరప్రదేశ్ నోయిడాలో జరిగిన అతి క్రూరమైన సంఘటనగా అందరూ అభివర్ణిస్తున్నారు. దీనికి కారణం అక్కడ ఒక పదిహేను ఏళ్ల వయసున్న ఒక కేర్ టేకర్ ఒక మంత్స్ బేబీని ఏ విధంగా హెరాస్ చేస్తుందో మీరు చూడొచ్చు. ఆ చంటి పాపని పదే పదే ఆ చేతిలో తీసుకుని కిందకి నేల మీదకి జారవిడచడం, అక్కడ ఉన్న ప్లాస్టిక్ బ్యాట్స్ ఏదైతే ఉందో వాటితో బాగా ఆ, కొట్టడం, అదేవిధంగా తనకి ఏదో ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక పిచ్చి పట్టినట్టుగా ఆ పిల్ల మీద తన ప్రతాపాన్ని చూ- చూపిస్తుంది. చిన్న చిన్న పిల్ల మీద, ఒక మంత్స్ బేబీ మీద ఎటువంటి ఆ అభం శుభం తెలియని ఒక చిన్న పాప- చిన్న పిల్ల మీద ఆ కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో పదిహేను సంవత్సరాల వయసు గల ఒక అమ్మాయి ఆ చిన్న పిల్ల మీద అతి క్రూరంగా ప్రవర్తిస్తుంది. ఈ సంఘటన షాకింగ్ గా మనం భావించవచ్చు. చంటి పాపకు సంబంధించి ఒక ఆ మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఆ ఈవినింగ్ ఆ పాపని తీసుకొచ్చినప్పుడు స్నానం చేయించే క్రమంలో ఒంటి మీద గాయాలను గమనించింది. వెంటనే వెంటనే ఆ వాళ్ళ హస్బెండ్ తో అప్రోచ్ అయ్యి ఆ, ఒక డాక్టర్ని సంప్రదించగా ఈ పాప మీద ఆ, ఏదైతే గాయాలు ఉన్నాయో అవి ఎవరో కావాలని చేసినట్టుగా ఉందని, వేరే వ్యక్తి ఆ పాప మీద దాడి చేస్తేనే ఎటువంటి ఉంటాయని ఆ రిపోర్ట్ లో రావడంతో అక్కడ ఏదైతే కేర్ సెంటర్ ఉందో ఆ కేర్ సెంటర్ ని అప్రోచ్ అయ్యి అక్కడ సీసీ ఫుటేజ్ ను తీసుకుని పరిశీలించగా తల్లిదండ్రులు ఒక్కసారిగా నిర్ఘాంతపోయారు, భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకంటే అబ్బం శుభం తెలియని ఒక తమ చంటి పాపను వాళ్ళకి చూసుకోమని అప్పచెప్తే వాళ్ళు చేసిన అక్కడ ఉన్న ఒక కేర్ టేకర్ చేసిన ఈ కార్యక్రమం చూసేసి వాళ్ళు చాలా బాధపడ్డారు. సో ఆ తల్లిదండ్రులు ఒక్కసారిగా ఈ సంఘటనతో ఉలిక్కిపడి పోలీసులను ఆశ్రయించగా వాళ్ళు కేసు నమోదు చేయడం జరిగింది. దాంతోపాటు ఆ కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో ఆమెను అరెస్ట్ చేసి జైలుకు తరలించడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త తల్లిదండ్రులారా, మీకు ఆదాయం ముఖ్యం కావచ్చు, కానీ మీ ఆదాయాన్ని సంపాదించే హడావిడిలో కనీసం పిల్లల కోసం సమయాన్ని కేటాయించలేని తరుణంలో కేర్ సెంటర్లకు మీరు ఏదైతే ఆ, వాళ్ళని అప్పగిస్తున్నారో అక్కడ మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఇటువంటి సెంటర్లకు పిల్లలను అప్పచెప్పకుండా ఉండే విధంగా మీకు సొంత బంధువులు కావచ్చు, అమ్మా నాన్న కావచ్చు, లేదంటే ఎవరైతే ఆ, ఏమైనా ఛాన్స్ ఉంటే కనుక మీ బంధువుల దగ్గర నుంచి తెచ్చుకుని వాళ్ళని ఒక అబ్జర్వేషన్లో పెట్టుకుని మన అనుకుని చూసే విధానం వేరు, ఆ, డబ్బుల కోసం వాళ్ళు వేరే ఆ, ఒక ఏదైతే సెంటర్లు నడుపుతున్నారో వాళ్ళు చూసే విధానం చాలా వేరే ఉంటుంది. మీరు ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఆ, ఏదైతే కేర్ సెంటర్లో జాయిన్ చేయాలని మీరు అనుకుంటున్నారో ఆ సీసీటీవీ మీ మొబైల్కి లింక్ అయ్యే విధంగా చూసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు వీలైనంత సమయంలో ఎప్పటికప్పుడు లైవ్లో మీరు మీ పిల్లల్ని గమనించుకోవచ్చు, ఇమీడియట్గా మీరు చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే దాడి జరిగింది కాబట్టి సరిపోయింది, అంతటితో ఆగింది కాబట్టి సరిపోయింది. అదే జరగరాని జరిగి ఉంటే.
తర్వాత మనం వీడియో ఆ, సంపాదించి నిందితుల మీద కఠిన చర్యలు తీసుకోవచ్చు, కానీ మన పిల్లలు మనకు తిరిగి వస్తారా? ఒక్కసారి ఆలోచించండి. Be careful dear parents.